అందరికీ నమస్తే. నేను ఆరా మస్తాన్ ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది. ఆయన చెప్పిన ఎగ్జిట్ పోల్స్లో నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, మంత్రులు అందరూ ఓడిపోతున్నారు. ప్రస్తుత మంత్రులు ఎవరైతే ఉన్నారో రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు, జోగి రమేష్ అను, చాలామంది ఉన్నారు, ఇంకా పెద్ద పేర్లు తెలియలే కానీ వాళ్ళంతా ఓడిపోతున్నారు. అలాగే గతంలో చేసిన మంత్రులుగా చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ ఓడిపోతున్నారు అని చెప్తూనే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది తొంభై నాలుగు నుంచి నూట పన్నెండు లేదంటే నూట నాలుగు అని చెప్పేసి ఒక మార్జిన్ చెప్పుకొచ్చాడు. నాకు అప్పుడే అర్థమైపోయింది, వీళ్ళ సినిమా మంత్రులే ఓడిపోతున్నారంటే ఖచ్చితంగా పార్టీ సినిమా అయిపోయిందిరా అని చెప్పేసి అని. అయితే ముఖ్యంగా మన నగిరి రోజా రోజా గురించి మాట్లాడుతూ ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు వినిపిస్తాను చూడండి.
ఆర్కే రోజా ప్రముఖ సినీ నటి అండ్ మంత్రివర్యురాలు వారు చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుండి ఓటమి చవిచూడబోతా ఉన్నారు.
సాయిరామ్, మంచి వార్త. నాకు నచ్చింది ఇది ఒకటే. ఆరా మస్తాన్ ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన ఎగ్జిట్ పోల్స్లో నాకు నచ్చింది ఏదన్నా ఉందా అంటే అదొక్కటే. ఆ ఒక్క విషయం నాకు నచ్చింది. నగిరి నుండి రోజా ఓటమి చవి చూడబోతున్నారు, అదొకటి చాలు. రోజా ఓడిపోయిందంటే సగం కొవ్వు దిగిపోయినట్టే అమ్మ, లేకపోతే మామూలుతో నోటితోలు కాదు. మంత్రి బాబు కొన్న పరువు తీసేసింది. మేము కోరుకునేది కూడా అదే. నాకు తెలిసి రోజా కూడా ఆ విషయం అర్థమైపోయినట్టుంది. ఆరా మస్తాన్ గారు అంటే లేట్గా చెప్తున్నారు, కానీ రోజాకు ఆ విషయం ముందే తెలుసు. రోజాకు ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే పోలింగ్ అయిన మరుక్షణం, ఆ పోలింగ్ అయిన మరుసటి రోజే అనుకుంటా, ఒక మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ ఓటమికి వైసీపీ నాయకులే, అంటే నా ఓటమికి వైసీపీ నాయకులే ఇక్కడ పనిచేశారు, తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు ఇంటింటికి వెళ్ళి రోజాకు ఓటేయమాకండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి అని ప్రచారం చేశారని చెప్పేసి అని ఒక ఏడుపోటు ఏడ్చింది అప్పట్లోనే, మే పద్నాలుగో మే పద్నాలుగో తారీఖున అనుకుంటా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నగరి నియోజకవర్గంలో అడుగు పెట్టలే రోజా. ఆ మరుసటి రోజు ఎప్పుడో చెన్నై వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు కూడా చెన్నైలోనే తిరుగుతుంది, గుళ్ళు గోపురాలు అని చెప్పేసి ఆ గుడని ఈ గుడని అక్కడే తిరుగుతుంది తప్పితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నగరి నియోజకవర్గంలో అడుగు పెట్టలేదంటే నమ్మండి, రాదు కూడా. రిజల్ట్ వరకు వెయిట్ చేస్తుంది. రిజల్ట్ రోజు ఎలాగ బొమ్మ కనబడిపోద్ది, ఇంక వచ్చే సినిమా ఏం ఉండదు. కనీసం ప్రెస్ మీట్ పెట్టి నియోజకవర్గ ప్రజలకి నన్ను నన్ను రెండుసార్లు గెలిపించారు, ఇన్నాళ్ళు నన్ను ఆదుకున్నారని ప్రెస్ మీట్ కూడా పెట్టదు అక్కడ చూడని కలితే. ఇది రాసి పెట్టుకోండి. నాకు నచ్చింది మాత్రం అదొకటే. నువ్వు ఆ కొడాలి నాని లేదంటే జోగి రమేష్, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, మీరంతా రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తులు కాదు, ఉండకూడదు కూడా. వాస్తవానికి మీరంతా రాజకీయాల్లో ఉండకూడదు.
రాజకీయాన్ని చెడగొట్టేసేది మీలాంటి వ్యక్తులే. అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులే. పైనుంచి ఆదేశాలు రాకుండా లేకుండా మీరు ప్రెస్ మీట్లు పెట్టి బూతులు మాట్లాడతారని చెప్పేసి నేనైతే అనుకోను. వాళ్ళ ఆదేశాను అనుసారం అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తేనే ఇలాంటి ఇక్కడ బూతులు తిట్టేది. ముందు మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి ఎలాగో ఉండడు అనుకోండి, పక్కన పెట్టేయండి, ఈసారితో క్లోజ్ అక్కడ. నేను ఎందుకంటానంటే మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అని చెప్పేసి అని పూర్తిగా నాశనం చేస్తారు కదా. మంత్రి అంటే విలువ లేదు. ఆ పక్క రాష్ట్రానికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఏపీలో మంత్రి అవ్వాలంటే ఖచ్చితంగా బూతులు తిట్టాలరా. ఒకవేళ ఆడ మంత్రి అయితే ఖచ్చితంగా బూతులే మాట్లాడతాడు. ఆ స్థాయికి తీసుకొస్తారు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు డిఫరెంట్. దేశం మొత్తం మన వైపు చూస్తుంది చూడండి కాలితే. ఈ ఎన్నికల్లో దేశం మొత్తం మన వైపు చూసింది. తెలంగాణ ఎన్నికల్లో కూడా ఇంత హడావిడి లేదు, ఇంత హైప్ లేదు. మరి ఇంత హైప్ ఎప్పుడు కూడా ఎక్కడ క్రియేట్ అవ్వాల. పోలింగ్ రోజున కావచ్చు, కౌంటింగ్ రోజున కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ రోజున కావచ్చు, ఎంత ఇంత హైప్ ఎప్పుడూ లేదు. కానీ ఇక్కడ ఇంత హైప్ ఎందుకు వచ్చిందంటే ఇలాంటి వ్యక్తులే. రచ్చరంబోలో ఉంటుంది, ఆన్లైన్లో బూతులు తిట్టుకుంటారు, ఇలా ఆన్లైన్ బూతులు తిట్టుకుంటారు. గ్రౌండ్ లెవెల్లో అయితే దాడులు చేసుకుంటారు, ఒకరినొకరు కొట్టుకుంటారు, చంపుకుంటారు, రక్తపాతం, నరమేధం. అందుకే ఇంత హైప్ మాట. ముందు రాష్ట్ర రాష్ట్ర రాజకీయాల నుంచి ఇలా తరిమి కొట్టేసాం అనుకోండి, ఎవరైతే పెట్టరేగిపోయి బూతులు మాట్లాడతారో రోజా లాంటి వ్యక్తుల్ని ఇలా తరిమి కొట్టేస్తే ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా టీవీ ముందు అందరూ కూర్చొని, కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని అసెంబ్లీ సెషన్ అయినా కావచ్చు, లేదంటే మంత్రులు ప్రెస్ మీట్ పెట్టినా చూడగలిగేలా ఉండాలి. నేను అది మారు మారుతానని చెప్పేసి నేను అనుకున్నా, ఖచ్చితంగా మారుతుంది అదైతే. ఎందుకంటే ఈ ఈ దరిద్రులు పోయారనుకో పక్కకే, బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి పచ్చిగా బూతులు మాట్లాడే వ్యక్తులు ఎవరు లేరు రాష్ట్ర రాజకీయాల్లో, వీళ్ళ తప్పితే. పర్టికులర్గా ఒక నాలుగైదు నాలుగు నాలుగైదు పేర్లు చెప్పాను కదా, కొడాలి నాని, రోజా, జోగి రమేష్, అనిల్ కుమార్ యాదవ్, అంబటి అంబటి రాంబాబు, ఇంకెవరు ఉన్నారు మంత్రులు, వీళ్ళే. ఇంకా చాలా మంది ఉన్నారు కానీ మంత్రులుగా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ తానేటి వనిత గారు చేశారు, సుచరిత గారు చేశారు, ఇంకా కొంతమంది చేశారు మహిళలు. వాళ్ళు ఎప్పుడు కూడా అగౌరవంగా ఎప్పుడు మాట్లాడలే ఎవరిని కూడా. రాజకీయ విమర్శలు తప్పితే వాళ్ళ నోటంటే బూతులు ఎవరు ఎప్పుడు వినలా మేము. కానీ మా రోజా అలా కాదు, డిఫరెంట్ మాట. అధికార మదం ఎంత చూపించింది ఐదేళ్ల కాలం పాటు, పట్టుకోలేకపోయామంతే రోజాని. మాట్లాడితే బూతు, మాట్లాడితే బూతు. నాకు ఆశ్చర్యం ఎక్కడ వేసిందంటే రోజా మాట్లాడిన వరస్ట్ పదం ఏంటంటే నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నారనే పదం రోజా క్యారెక్టర్ని దిగజార్చేసింది పూర్తిగా. అంటే రోజా క్యారెక్టర్ అని గొప్ప క్యారెక్టర్ అని చెప్పి నేను అనుకోను, కానీ ఉన్నగాడికి మొత్తాన్ని దిగజార్చేసిన ఒక పదమే. నోట్లో పెట్టుకోవడం ఏంటి, నువ్వు ఎన్నిసార్లు పెట్టుకున్నావు అదే ఐస్ క్రీము.
నువ్వే నువ్వు ఎవరు ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు అని చెప్పేసి అని కౌంటర్ ఇచ్చేటప్పటికి బిక్కపోయింది అనమాట. మళ్ళీ ఆ పదం ఎమ్మటెమ్మటే రెండు మూడు సార్లు ప్రెస్ మీట్లో వాడింది. అంటే హైప్ వచ్చేసింది కదా అది ఇది అని చెప్పేసి అని. చివరికి ఏమైంది, తిరిగి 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 రోజా క్యారెక్టర్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టాయి. రోజా ఇవాళ తలెత్తుకుని తిరగలేకపోవడానికి కారణం కూడా అదే. గతంలో చూడండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ బాగా ఇది చెప్పేది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావచ్చేమో వచ్చేస్తాడేమో అని చెప్పేసి. కానీ సరే అలాంటి పరిస్థితి లేదు, అలాంటి మాటలు ఎక్కడా మాట్లాడట్లా అసలు. ఇక్కడ లేదంటే చెన్నై వెళ్ళిపోయింది కదా. కాబట్టి రోజా నువ్వు ఎక్కడున్నా కానీ ఈ నాలుగో తారీఖు లోపు నగరికి వచ్చే చక్కగా నగరికి వచ్చేస్తే ఆ కౌంటింగ్ రోజున నువ్వు సాక్షి టీవీ చూస్తూ ఉండు, మేము మిగిలిన మేము మిగిలిన ఛానల్స్ చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా నీ ఓటమి తథ్యం. ఆ రోజున నీ నీ ముఖ చిత్రం ఏంటనేది చూడాలని మా మా ఉద్దేశం అన్నమాట, మా కోరిక అది. రోజా ఓడిపోయినప్పుడు రోజా ముఖ చిత్రం ఏంట్రా చూద్దాం ఏం జరుగుద్దో. మహా అయితే ఇంకెన్ని రోజులు ఉందో, ఇంక రేపు ఒక్కరోజే కదా మధ్యలో, ఇవాళ రెండు, రేపు ఒక రోజు అయితే అయిపోయినట్టే, మూడు. త్వరగా వచ్చాను, చెన్నైలో ఉండమాక ఇంకా చాలా చెన్నై వెళ్ళి చాలా రోజులు అయింది కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నగరికి వచ్చేస్తే చక్కగా ఆ రోజు తేలిపోద్ది మన భవిష్యత్తు ఏంటనేది. ఆఖరి రాగం పాడేసి ఓడిపోగానే ఆఖరి రాగం పాడేసి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఏడుపు ఏడ్చేసి నన్ను అన్యాయం చేశారు, నన్ను అక్రమంగా ఓడించేశారు, వైసీపీ నాయకులు దీని వెనకాతలు ఉన్నారని ఏడవాలి కదా. దానికోసమైనా సరే నువ్వు ఖచ్చితంగా నగరి రావాలి. నగరు వచ్చి ఏడు ఏడ్చేది ఏదైనా ఉంటే నగరు వచ్చి ఏడ్చి త్వరగా రా, నీకోసం వెయిటింగ్ ఇక్కడ. కానీ మరి.